హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది సన్నకారాలండి. సన్నకారాలకు కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ముందుగా శనగపిండి అండి. శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని ఒక వెడంలో వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం సోలా పొడి అండి. ఈ నాలుగు వేసుకోవాలా. వేసుకొని పిండిని ఒకసారి బాగా కలపాలండి. పిండిని ఈ విధంగా బాగా కలబెట్టుకోవాలి. బాగా కలబెట్టిన పిండిలో వేడి వేడి నూనె పోయాలండి. బాగా కాగిన వేడి వేడి నూనె. అప్పుడు వేస్తే సన్నకార బాగా బొరువు బొరువు మని బాగా వస్తాయి. నూనె కాగుతుందండి. కాగిన నూనెని తీసుకొచ్చి దీంట్లో వేయాలండి. అప్పుడు ఇదో ఇట్లా వేడి వేడి నూనె అయితే అట్లా వస్తుంది. పిండిని బాగా కలబెట్టుకోవాలి. బాగా కాగిన నూనె అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలబెట్టుకోవాలండి పిండిని బాగా. వెడల్పు ఉండే దాంట్లో అయితేనే పిండి బాగా కలుస్తుందండి, బాగా వస్తుంది. ఇరుకిరుకు ఉండే దాంట్లో అయితే బాగా కలసదు. ఇట్లా బాగా మర్దనలాగా చేయాలి పిండిని బాగా. నీళ్లు చూసుకుంటా వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అవుతాయి. కొన్ని కొన్ని వేసుకుంటూ కలబెడతా వేసుకోవాలి. కొంచెం కొంచెం చేసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది, విసుగు అనిపించదు. ఉండలు లేకుండా కలుపుకోవాలి ఆ పిండి మొత్తం.
ఎంత బాగా కలిపితే అంత బొరుగు బొరుగు మన వస్తాయి సన్నకార. కలిపే దాంట్లోనే ఉంటుంది అంతా. ఈ విధంగా కలుపుకుంటే చాలండి. మనం కారాలు ఒత్తే విధంగా, సన్నకార ఒత్తే విధంగా కలుపుకుంటే అప్పుడు లూజుగా దిగుతాయి. ఇట్లా ముద్ద చేసుకోవాలా. కారాలు ఒత్తే దానికి కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె నీళ్ళ తేమన్నా వేసుకుంటే బాగా ఇట్లా అనుకోవాలా నూనె వేసిన దాన్ని. దీనికి కూడా కొంచెం ఆయిల్ పూసుకోవాలి. ఇప్పుడు చేసిన ముద్దను ఇందులో పెట్టుకోవాలండి. వాము అట్లా వేస్తే సన్నకార దిగదు. కారాలు ఒత్తేది కూడా చిన్నగా ఉండాలి, సన్న బొక్కలది. ఈ విధంగా బొక్కలు ఉండే దాంట్లోకి అయితే వస్తుంది. ఒక బాండి పెట్టుకొని నూనె కాంచుకోవాలండి. నూనె కాగినాకనే కారాలు ఒత్తాలా. ఇట్లా చిన్నగా, తేమ ఉండద్దు, ఎగురుతుంది తేమ ఉంటే. ఇవి చాలా త్వరగా కాగిపోతాయి. ఇవి చాలా త్వరగా కాగుతాయండి. ఇది ఇట్లా కాగినాక ఇట్లా తీసుకొని ఒక దాంట్లో పెట్టుకోండి. ఈ సన్నకార ఒత్తడం చాలా ఈజీ అండి, ఎక్కువ శ్రమ ఉండదు. ఈజీగా కలుపుకునే దాంట్లోనే ఉంటుంది పిండి. బాగా కలిపితే బాగుంటుంది. ఇట్లా చిన్న ఒకదాని ఒకటి ఒత్తేయాలి. మనం ఎంత ఒత్తగలము అన్నంత జోరుగానే కలుపుకోండి. మరీ గట్టిగా కలుపుకుంటే నూనె తక్కువ కాలుతుంది అని అట్లా కలుపుకోవద్దు. ఎట్లున్నే ఒకటే నూనె కాగేది. వేస్తానే గంట పెట్టొద్దు, ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాతనే గంట పెట్టండి. దానికై అదే లేస్తుంది చూడు పైకి. కారాలు ఒత్తేటప్పుడు నూనె నిండు వేయొద్దండి. నూనె నిండు వేస్తే పొంగుతాయి, జాగ్రత్త. చాలా కొంచెం కొంచెం వేసుకోవడమే బెటరు. చూడండి, ఒక్కొక్క సుట్ట ఇట్లా బాగా ఇవి త్వరగా వేగుతాయి. సింపుల్గా చేసేయచ్చు. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను చిన్నపిల్లలకు కాబట్టి కొంచెం ఉప్పు కారం తక్కువ వేసిన. మీకు తగ్గట్టు మీరు వేసుకోండి, మీ రుచికి తగ్గట్టు. ఈ కలర్లోకి వస్తే చాలండి. ఇట్లా అన్నీ మొత్తం చేసేసుకోండి. కొంచెం కొంచెమే చేయడం ద్వారా పని కూడా తొందరగా అయిపోతుంది, విసుగు అనిపించదు. ఎంతో రుచికరమైన సన్నకార రెడీ అండి. చాలా బాగుంటాయండి. చూడు బుర్ర బుర్ర అని ఎంత బాగా.
చాలా బాగున్నాయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.